దీని వెనకాల ఉంది ఇంక పిల్ల.
కంచె
కుక్క పిల్లకి అన్నోలే.
దాన్ని పిలువురు, అక్కడే ఉందిగా తల్లి అది.
ఎవరు వీళ్ళందరూ వస్తారు. దయట వస్తుంది. ఆ గోడ ఇక్కడ పెట్టేసి లేకపోతే
నువ్వు అటువైపు వెళ్ళి బ్లాక్
బ్లాక్ ఇదిగో
డబ్బుటి ఇసరాకు ఇక్కడ పెట్టారు డబ్బుటి.
వాళ్ళు వస్తారు మమ్మీ. నేను వచ్చినప్పుడు
అదేం రావట్లా దమ్మా
తింటారు వచ్చి. మరి ఇప్పుడు నువ్వు వచ్చావు, నేను తెచ్చులు చేస్తున్నారు.
బతిమాడించుకో దమ్మా
బతిమలాడించుకోవాలి. <laughs> భలే ఇద్దరికి. చూడు ఎలా అరుస్తుందో మమ్మీ. ఇది కరెక్టే అడిగి మమ్మీ దీన్ని.
దమ్మరా.
అసలు చూడు, ఇది ఇప్పుడు వస్తుంది మళ్ళీ.
నువ్వు అటు చాలా మీ అమ్మోళ్ళు వచ్చాక
ఆ తెల్ల చూడు వస్తుంది,
దమ్మా
తెల్లది వస్తుంది మమ్మీ.
అవుతుందా?
అదిగో వచ్చింది, తింటుంది. వా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తింటుంది అది.
తిన ఎంత నైస్ తింటుందా.
అందగత్త అన్ని. అది ఎందుకు రావట్లా? మళ్ళీ పొద్దున్న తీసుకెళ్ళిపోయాం.
పొద్దున ఇక్కడే ఉంది కదా సైకిల్ కాడే పడుకోండి.
సరే దా దా ఇట్రా ఇట్రా ఇటు తిను దా. ఈడేది మమ్మీ మళ్ళీ నీ దగ్గరికి వస్తున్నాడు.
వెళ్ళవే వెళ్ళి మా అమ్మ కాదు అమ్మగత్తావు కదా సరే
దా, నువ్వు వస్తేనే వెళ్ళిద్ది అది.
తినుపో. అరే రెండు ఆకులు వేస్తే ఇక్కడ నువ్వు బండిది అప్పుడు వాడు వస్తున్నట్టు
ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్ దగ్గర పెడుతుంది.
తినండి.
వెళ్ళింది, నువ్వే దాన్ని పిచ్చిదాన్ని చేసి.
వాళ్ళ అమ్మ ఎక్కడుందో తెలియట్లేదు.
తాగు చూడు ఎలా ఊపుతుందో, టింగు టింగు అని ఊపుతుంది.
ఆట ఆడిపోతే వాళ్ళన్నీ ఎందుకు?
ఇది తోటోడు ఒకడు, అక్కడ చిన్న పిల్లలు, దీని తాలూకా అమ్మ పిల్లల తల్లి.
వాళ్ళందరికీ అనిపించట్లా.
వాళ్ళు ఎవరు కనపట్లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియదు. మనకెవరు ఇవ్వట్లేదు. ఇక్కడ ఆయన కూడా, అతను కూడా లేడు.
అవును,
ఇక్కడ ఉన్న అతను
మనం వెళ్తే వచ్చిద్దాం.
దమ్మ పడుతుంది.
దా మేము వెళ్ళిపోతున్నాం దా అమ్మ. ఏమైంది నీకు ఎంత నీరసంగా ఉన్నావు?
హాయ్ రండి, వెళ్తుంటా.
దా వెళ్ళి తిను. కొద్ది పక్కన పెట్టు వెళ్ళి రైస్. అటు సైడ్ పెట్టు, అదే తినిద్ది. అది అటు వెళ్ళిందా? నువ్వు వచ్చి అది తినిద్ది. మీరు వచ్చాకే పిల్లలందరూ వస్తున్నారు, మీరు ఉన్నాకే పిల్లలందరూ వస్తున్నారు. లేకపోతే ఈడ ఒక్క పిల్ల కూడా ఉండట్లేదు అసలు, ఒక్కటి కూడా ఉండట్లే పిల్ల.
ఎవరు పెడితే వాళ్ళు దగ్గర
దయట్రా.
అదైతే పాతగా
ఆ కొట్లో అంకుల్ ఉండటం వల్ల ఈ పిల్లలందరూ ఇక్కడ ఉంటున్నారు, లేకపోతే అసలు ఈడ ఒక్కరు కూడా ఉండరు.
దమ్మా బండి వస్తుంది. గుడిలో
అటైనా తీసుకెళ్ళి పెట్టలేరు. ఏది ఇదేనా? వచ్చిందిగా. ఆపరేషన్ పిల్ల ఇది. ఆ చివరి బ్రౌన్ ఉందన్నమాట.
తినుకోకుండా
వీడు కూడా వచ్చాడు మమ్మీ, తాగు పెరుగుతున్నాడు.
వాడా అన్ని చోట్ల కడుకొస్తున్నాడు.
ఇదిగో వచ్చాడు వీడు, తాగు పెరుగుతుంది తాగు పెరుగుతుంది అనుకుంటా. మిగతా వాళ్ళు ఆడ పెడదాం పైన, ఇంకెవరు రాలేదు అప్పుడు. ఏంది అరుపులు అసలు నాకు అర్థం కాదు.
వాడు చూడు పిచ్చి ఎక్కడ పోసింది, మీద పోసింది.
నీ మీద పోసాడు, ప్యాస్ పోసి వెళ్తున్నాడు నీ మీద ఆడు. ఈడేనా?
అసలు వాడిని ఎక్కడి నుంచి వచ్చావురా నువ్వు?
ఏ నాది ఊరే అంటాడు.
ఆగలే
ఏయ్
కానీ ఈడు అక్కడోడు కదా, వీళ్ళు కొట్టి ఎక్కడ ఇక్కడికి వచ్చినట్టు వాడు.
అలాగే ఉన్నాడు. అవును, ఈడేం బ్లాక్ తింటుంది, ఇది ఎక్కడ తింటుంది? ఉదయం నువ్వు ఆడికెళ్ళి తిను, ఆడితో పాటు తిను, ఆడ అన్నం పెట్టాక వెళ్ళు. బా గ్రౌండ్లో చాలా రోజుల తర్వాత లోపలికి వచ్చావు, ఎప్పుడు బయట పెట్టేసి వెళ్ళిపోయాము.
అది నువ్వు నిత్యం ఎవరు తలుతానండి?
ఇదిగో నీకు అన్నం ఆడ ఉంది, ఆ అన్నం వదిలేసి ఎడికొత్తావు బుడ్డి నువ్వు? పా ఆ అన్నం తింది కానీ పా రైట్ తా. ఇదిగో ఇది కరెక్ట్ కాదు, నీకు ఆడ అన్నం ఉంది కదా, అదిగో ఆ అన్నం మొత్తం వదిలేసి ఎడికొత్తా. ఇప్పుడు తింటాను చూడు. ఇదే ఈడ కాపలా, ఎక్కడెక్కడ కాపలా, ఎక్కడెక్కడ కాపలా.
నువ్వురా.
మళ్ళీ ఇదో ఆలోచిస్తుంది తెగ. ఆడ అన్నం సగం తిని వచ్చింది. పిల్లలకు పాలు పోసేడికి వచ్చి వీళ్ళు కింద తెగ అరుతున్నారు బయటికి రాకుండా.
దీని వెనకాల ఉంది ఇంక పిల్ల. దా అమ్మ బుద్ధి అమ్మ నువ్వు. దా దా, పాలు తాగు, నువ్వు పాలు తాగి లోపు. సరే నేను వెళ్తున్నాను, మీరు వచ్చి తాగండి. తెగ ఓ షో చేస్తున్నారు.